హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో వాషింగ్ మిషన్ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తానండి. కంప్లీట్గా టబ్ క్లీనింగు, అలానే డిటర్జెంట్ డిస్పెన్సరు, లిక్విడ్ అవుట్లెట్ ఇవన్నీ కూడాను ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. మనం బయట టబ్ క్లీన్ చేయడానికి చాలా ఖర్చు పెట్టి ఏవో లిక్విడ్స్ అని పౌడర్స్ తెచ్చి క్లీన్ చేస్తాం కదా, అలా కాకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నా వాషింగ్ మిషన్ అయితే చూడండి, నేను ఎవ్రీ మంత్ క్లీన్ చేస్తాను, కానీ త్రీ మంత్స్ అయిపోయిందండి ఈసారి క్లీన్ చేయక. ఈ గ్యాస్ కట్ చూసారు అంటే చూడండి ఎంత మట్టి వచ్చిందో. నాది అప్పుడప్పుడు హార్డ్ వాటర్తో నేను వాషింగ్ చేసుకోవాల్సి వస్తుంది, దాంట్లో మురికి వచ్చి ఇలా అయిపోయిందండి. అలానే డిటర్జెంట్ డిస్పెన్సర్ కర పట్టినట్టు అయిపోయింది. ఇదంతా కూడాను మీకు సింపుల్గా ఎలా క్లీన్ చేయాలో చేసి చూపించేస్తాను. ఇక్కడ వాటర్ అవుట్లెట్ కూడాను ఉంటుంది కదా కింద, ఇలా దీన్ని కూడాను క్లీన్. వాషింగ్ మిషన్ ఏ కంపెనీ అయినా సరే, ఎన్ని కేజెస్ అయినా సరే ఇలా సింపుల్గా క్లీన్ చేసేసుకోండి. నేను చూపించినట్లుగా నేను ఇక్కడ L G seven K G washing machine అయితే క్లీన్ చేసి చూపిస్తాను అండి. బయట కూడాను చాలా దట్టిగా ఉంది. ముందుగా అయితే వాటర్ అవుట్లెట్ చూద్దాము. ఇక్కడ నాకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారండి, ఇవి ఎలా ఓపెన్ చేయాలో దాని ప్రకారం చేసేసుకుందాము. ఇక్కడ పక్కన ఒక చిన్న పైప్ ఉంది కదా, దీనిని ముందుగా ఓపెన్ చేద్దాము. ఇలా స్క్రూ లాగా ఉంది, తిప్పేస్తే మనకి ఏమన్నా వాటర్ ఉంటే వాష్ అయిన వాటర్ వచ్చిందో ఏమైనా చెమ్కీలున్నా, సేఫ్టీ పిన్స్, హెయిర్, కాయిన్స్ ఏమన్నా ఉన్నా దీంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా మడ్డిగా అయితే ఉంది కదా, దీన్ని ఈజీగా క్లీన్ చేద్దాము. మనం వాడని పాత బ్రష్ ఏదైనా ఉంటుంది కదా, దానిపైన వైట్ కలర్ పేస్ట్ వేసి కొంచెం బేకింగ్ సోడా వేయండి, ఎక్కువ వేయద్దు, లైట్గా వేసేసుకొని దీంతో మనము ఇలా బ్రష్ చేసేసుకుందామండి. ఎక్కువగా ప్రెషర్ పెట్టి చెయ్యొద్దు, జస్ట్ పై పైన చేస్తే సరిపోతుంది, మనకి ఈజీగా రిమూవ్ అయిపోతుంది. లోన వరకు కూడాను చూపిస్తున్నాను చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనము దీనిని లిడ్తో క్లోజ్ చేసుకుందాము. ఎందుకంటే టబ్ క్లీన్ అయ్యే చేసుకునేటప్పుడు ఇది మొత్తం కూడాను వాష్ అవుట్ అయిపోతుంది, ఏం పర్లేదు, క్లోజ్ చేయండి. ఇప్పుడు డిటర్జెంట్ డిస్పెన్సర్కి అయితే వచ్చాను. ఇక్కడ మనకి డిటర్జెంట్ వేసుకోవడానికి రెండు, అలానే కంఫర్ట్ వేసుకోవడానికి, ఫ్రాగ్రెన్స్ వేసుకోవడానికి ఒకటి ఉంటుంది కదా. మూడిట్లో కూడాను రెండు స్పూనుల బేకింగ్ సోడా తీసుకొని మూడిట్లో వేసేసేసి మనము దీనిని అయితే క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు టబ్ క్లీనింగ్ కోసము ఇలా మూత ఓపెన్ చేసేసుకొని నేను బేకింగ్ సోడా అయితే డైరెక్ట్గా టబ్లో వేయకుండా ఇలా మన గ్యాస్ కట్ ఉంటుంది కదా, దాంట్లో వేస్తున్నాను. మనకి గ్యాస్ కట్లోనే ఎక్కువ మురికి కూడాను పట్టి ఉంది కాబట్టి ఇలా దీంట్లో వేసుకుంటే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలానే మూడు నిమ్మ చెక్కలను తీసుకుంటున్నానండి. దానిపైన పేస్ట్ వేసేసుకొని టబ్లో పెట్టేసుకుంటున్నాను. నాకు ఎక్కువ మురికి ఉంది, అలానే త్రీ మంత్స్ అయిపోయింది కాబట్టి నేను ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. అలానే వెనిగర్ కూడాను ఒక ఐదు మూతలు వేసుకుంటున్నాను. మీరు రెగ్యులర్గా ఒక వన్ మంత్కి టూ వీక్స్కి క్లీన్ చేసుకునే వాళ్ళైతే ఇంత వెనిగర్ వేయాల్సిన పని లేదు, రెండు మూతలు అయితే సరిపోతుంది. ఇప్పుడు డోర్ క్లోజ్ చేసేసుకొని నేను ఆల్రెడీ ప్లగ్ పెట్టుకొని ఉంచుకున్నాను. స్టార్ట్ బటన్ పే స్టార్ట్ చేసేసుకొని ఇక్కడ క్విక్ థర్టీకి అడ్జస్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నాకు టబ్ క్లీనింగ్ కోసం పైన ఆల్రెడీ మెన్షన్ చేశాడు అండి, press and hold three seconds అనేసి. వాటిని ప్రెస్ చేస్తే నాకు వన్ అవర్ ట్వంటీ త్రీ మినిట్స్కి టబ్ క్లీనింగ్ ఉంది. సో నేనైతే స్టార్ట్ చేసుకున్నాను. టబ్ క్లీనింగ్ అయితే జరిగిపోతూ ఉంది. ఇలా మనము టాప్ లోడ్ అయినా ఫ్రంట్ లోడ్ అయినా దేనికైనా ఈ మెథడ్లోనే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇలా టబ్ క్లీనింగ్ అవుతూ ఉన్నప్పుడు నేను మిగిలిన ప్రాసెస్ కూడాను చేసుకుంటూ ఉంటాను. మిగిలిన ప్రాసెస్ ఏంటంటే, నేనుండే ఏరియాలో నాకు రెండు రోజులకి మూడు రోజులు క్లీన్ చేసుకోకపోతే డస్ట్ చాలా ఎక్కువగా వస్తుందండి, దుమ్ము అనేది. సో వాషింగ్ మిషన్ చుట్టూ కూడాను మనం క్లీన్ చేసుకొని నీట్గా ఉంచుకోవాలి కదా. దానికోసం ఏదైనా వేస్ట్ బౌల్ తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ డిటర్జెంట్ కానీ బేకింగ్ సోడా కానీ వెయ్యండి. బేకింగ్ సోడా ఇష్టం లేని వాళ్ళు డిటర్జెంట్ వేసుకొని ఒక మూత వెనిగరు కొంచెం పేస్ట్ వేసి ఇలా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న దాన్ని డైల్యూట్ చేసుకోవాలి అండి వాటర్తో. డైరెక్ట్గా మనము దీనిని వాషింగ్ పై మిషన్ పైన అప్లై చేయకూడదనమాట. ఇప్పుడు క్లీన్గా ఉన్న వైప్ కానీ లేదా కాటన్ క్లాత్ కానీ తీసేసుకొని వాషింగ్ మిషన్ అవుట్ సైడ్ బయట మొత్తం కూడాను ఇలా క్లీన్ చేసుకుంటే మనకి ఏమైనా డస్ట్ ఉన్నా లేదా వాషింగ్ మిషన్ గ్లాస్ పైన వాషింగ్ మిషన్ పైన వాటర్ మరకలు పడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడాను చక్కగా క్లీన్ అయిపోతుంది. రెండు పనులు కూడాను ఈజీగా మనకు అవుతూ ఉంటుంది. ఒకవైపు టబ్ క్లీనింగు, మరొక వైపు ఇలా క్లీనింగ్ కూడాను చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, నాకైతే ఎంత డస్ట్ అనేది ఉందో వీడియోలోనే చూపిస్తున్నాను కదా, ఎంత డస్ట్ ఉంటుందండి. రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉంటేనే మనకి బట్టలు కూడాను స్మెల్ రావు, అలానే వాషింగ్ మిషన్ కూడాను నీట్గా ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల వాషింగ్ మిషన్ కూడాను రిపేర్ రాకుండా ఎక్కువ కాలం ఉంటుందండి. నేను ఈ వాషింగ్ మిషన్ తీసుకొని ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు అవుతుంది. మ్యాక్సిమం రోజు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. చూడండి, నాకు ఇక్కడ టబ్ క్లీనింగ్ అయిపోయింది. గ్యాస్ కట్లో చూసారంటే హార్డ్గా ఉన్న మెటీరియల్స్ కూడాను వచ్చేసాయి, నీట్గా క్లీన్ అయిపోయింది. మనం వేసిన నిమ్మ చెక్కల్లో కూడాను చూడండి ఎంత పిండినా జ్యూస్ లేకుండా నీట్గా వచ్చేసాయి అన్నమాట.
ఇప్పుడు గ్యాస్ కట్కి ఇంకేమైనా మురికి ఉంది అనిపిస్తే జస్ట్ ఇలా బ్రష్తో మనము లైట్గా బ్రష్ చేసుకుంటే ఉన్న మురికి కూడాను వస్తుంది. మీరు ఇంకా మురి ఇక్కడ ఉందేమో అనుకుంటున్నారు మురికి, కానీ అది మురికి కాదండి. నేను వాషింగ్ మిషన్ తీసుకున్న ఫస్ట్లో తెలియక మనం వాష్ చేసిన తర్వాత వాటర్ అనేది గ్యాస్ కట్లో కొంత ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేదాన్ని కాదు, ఆ వాటర్ ఇలా మార్క్ లాగా పడిపోయింది. వైప్ చూసారంటే మనకి నీట్గా వచ్చేసింది కదా, ఎటువంటి మురికి లేదు. ఇప్పుడు డిటర్జెంట్ డిస్పెన్సర్ క్లీన్ చేసుకుందాము. మనకి ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయిందండి బేకింగ్ సోడా వేయడం వల్ల. కానీ మనం కంఫర్ట్ వేసే ర్యాక్ ఉంది కదా, చాలా ఎక్కువగా అలా పేరుకుపోయింది, లోన కూడాను అలానే ఉంది. ఒక వైప్తో లోన ముందు క్లీన్ చేసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము కంఫర్ట్ వేసే ర్యాక్ని ఓపెన్ చేసేసుకొని ఇలా బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనం బేకింగ్ సోడా వేయడం వల్ల ఇది మొత్తం కూడాను నానిపోయి ఉందండి. ఇలా బ్రష్తో ఇలా అనగానే ఊడిపోయి వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా క్లీన్ చేసుకొని మనము ట్యాప్ కింద పెట్టామంటే నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఇలానే మన ఈ త్రీ ర్యాక్స్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఒక డ్రై క్లాత్తో క్లీన్ చేసేసుకుంటే మనకి డ్రై కూడాను అయిపోతుందన్నమాట. ఇప్పుడు వాషింగ్ మిషన్కి మనం దీన్ని అరేంజ్ చేసేద్దాము. మెల్లిగా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసాము అంటే వచ్చేస్తుంది. అలానే అలా ప్రెస్ చేస్తే లోనికి కూడాను వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కాటన్ క్లాత్తో మనము ఆల్రెడీ బేకింగ్ సోడా పేస్ట్ వేసి క్లీన్ చేసుకున్నాం కదా పైన ఉన్న డస్ట్ని, అలా వదిలేయకుండా ఒక వెట్ క్లాత్ని కానీ డ్రై క్లాత్ని తీసేసుకొని చుట్టూ క్లీన్ చేసుకుంటే మంచిదండి. అలా వదిలేయకండి. చూడండి వాషింగ్ మిషన్ ఎంత నీట్గా ఉందో, మెరుస్తూ ఉంది కదా, చక్కగా క్లీన్ అయిపోయింది ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టకుండా. ఇప్పుడు బేకింగ్ సోడాతో మనం క్లీన్ చేసాం కదా, అలా వదిలేయకుండా ఇక్కడ నేను రిన్స్ అండ్ స్పిన్ సెలెక్ట్ చేసేసుకొని పెట్టుకున్నాను అండి. ఒక ఎయిటీన్ మినిట్స్ ఉంది. ఇది నార్మల్ వాటర్తో ఒకసారి టబ్ని అయితే క్లీన్ చేసుకున్నాము అంటే మనకి ఆ బేకింగ్ సోడా వెనిగర్ ఎఫెక్ట్ అనేది లేకుండా వాషింగ్ మెషిన్ చక్కగా నీట్గా క్లీన్ అవుతుంది. మనకి ఎయిటీన్ మినిట్స్ కంప్లీట్ అయింది. డోర్ అనేది ఓపెన్ అయిపోయింది. చూడండి నీట్గా ఎటువంటి స్మెల్ లేకుండా క్లీన్గా అయితే మన వాషింగ్ మిషన్ క్లీన్ అయిపోయింది. ఇప్పుడు నేను బట్టల్ని కూడాను వాష్ చేయడానికి వేస్తున్నాను. బట్టల్ని వేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న ఇలాంటివి మనకి ఆన్లైన్లో దొరుకుతాయండి, తీసుకోండి. బట్టలకి ఏమైనా మురికి ఉన్నా పోతుంది, హెయిర్ లాంటిది ఏమన్నా ఉన్నా కానీ దీనికి చుట్టుకొని వచ్చేస్తుంది అన్నమాట. డోర్ క్లోజ్ చేశాను. నేను ఇక్కడ ఏరియల్ డిటర్జెంట్ వాడతానండి. మీరు ఎటువంటి డిటర్జెంట్ వాడినా మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. అలానే ఒక మూత వరకు కంఫర్ట్ కూడాను వేసేస్తున్నాను. ఇలా వేసేసి డోర్ క్లోజ్ చేసేస్తున్నాను.
నేను రెగ్యులర్గా అయితే ఇక్కడ డెలికేట్లో పెట్టేసుకుంటాను అండి. డెలికేట్లో పెట్టుకొని వాష్ చేసుకుంటాను. నీట్గా అయితే మన వాషింగ్ మిషన్ క్లీన్ చేస్తుంది. మీరు కూడాను ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.